అంత ఆస్తిపరుడు ఓ వెహికల్ కొన్నాడు అనుకోండి ఆ వెహికల్కి రికార్డు లేకుండా ఉంటుందా ఆ వెహికల్ ఎవడానికి సీజ్ చేయగలరా అసలు కలలోన్నా మనం ఊహించగలమా జగన్మోహన్ రెడ్డి వెహికల్ పోలీసులు సీజ్ చేయటం అనేది అది హైలీ ఇంపాసిబుల్ అది కానీ జగన్మోహన్ రెడ్డి గారు వెహికల్ని సీజ్ చేశారు సీజ్ చేయటం అంటే అది పెద్ద న్యూస్ అయింది మళ్ళీ అండి బ్లాక్ ఫార్చ్యునర్ బ్లాక్ ని పోలీసులు సీజ్ చేశారు శంగయ్య మృతి శంగయ్య గారిని ఎక్కించి తొక్కేసింది వెహికల్ అది ఓకే అదంతా పక్కన పెడదాం ఈ సీజింగ్ వరకు మాత్రమే మాట్లాడుతున్నాను బ్లాక్ ఫార్చ్యునర్ జగన్మోహన్ రెడ్డి గారి వెహికల్ పోలీసు వారి చేత సీజ్ చేయబడింది అయితే నాకు ఉన్న నా నమ్మకం ఏంటంటే దేవుడు నేను ఎప్పుడు నాకు ఎవడన్నా అన్యాయం చేస్తే నేను దేవుడికి వదిలేస్తాను కాబట్టి దేవుడి ఇచ్చిన పనిష్మెంట్ ఇది జగన్మోహన్ రెడ్డి గారిని అనిపించిందండి ఎందుకంటే కరెక్ట్గా రెండు మూడు సంవత్సరాల క్రితం నా మీద తప్పటికే శ్రీకాకుళంలో పెట్టి నన్ను అక్కడికి పిలిపించారు ఎంక్వైరీ ఫైవ్ ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి జస్ట్ ఎంక్వైరీ అండి మీరు ఎంక్వైరీ చేసి పంపించేస్తాను తప్పటికే సరే సరే నేను వెళ్ళానండి అప్పుడు నాకు బ్లాక్ ఫార్చునరు అంటే ఇంత కొత్తది కాదు అది పాతది బ్లాక్ డస్ట్ ఒకటి ఈ రెండు బళ్ళు వేసుకుని దాదాపు ఒక పది మంది ఎంతమంది మేము శ్రీకాకుళం వెళ్ళాం శ్రీకాకుళం వెళ్ళిన తర్వాత పొద్దున్నే సాయంత్రం దాకా అయ్యి అని అడిగి వేధించి మమ్మల్ని కూర్చోబెట్టారు ఏమీ లేవు నన్ను పీకడానికి మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి మీరు నా దగ్గర ఏమైనా తప్పుడు దొరికితే మీరు కేసు పెట్టుకోండి మీరు ఎలా జైలుకి వెళ్ళిపోమంటే వెళ్ళిపోతానని చెప్పి నేను ఆ సీఏ కూడా ఏం చేయాలి అర్థం కాలేదు అంతా అయిపోయిన తర్వాత రాత్రి తొమ్మిది గంటలకి వెళ్ళిపోవచ్చు అన్నాడు వెళ్ళిపోవచ్చు అంటే బయటకు వచ్చాం బయటకు వచ్చి చూస్తే మా బళ్ళు లేవు అక్కడ ఏ వెహికల్స్ ఏ అంటే వెహికల్స్ పోలీసులు సీజ్ చేశారన్న సీజ్ చేయడానికి ఏముంది కారణం అంటే అది ఢిల్లీ బళ్ళు అని ఉన్నాయండి ఢిల్లీ అంటే డిఎల్ అని ఉంది రిజిస్ట్రేషన్ దాని గురించి పెట్టారన్న దాని గురించి అట్టపెట్టడానికి ఏముంది దానికి కూడా రికార్డు ఉంది కదా ఢిల్లీ కూడా పాకిస్తాన్లోనూ లేదా ఆఫ్ఘనిస్తాన్లో లేదు కదా అది మన దేశం కదా ఒకవేళ పెనాల్టీ ఉంటే పెనాల్టీ ఏంటి కట్టి పట్టుపోతాను అంతే తప్ప దాన్ని సీజ్ చేయడం ఏంటి అని చెప్పంటే లేదంటే సీజ్ చేశారు మీరు వెళ్ళిపోలేక నుంచి మీరు ఎలాగెళ్తారో మాకు తెలియదు అన్నారండి ఆ రోజు రాత్రి అయితే సరే ఓకే తీసుకున్నారు కదా ఒక రోజు పడుతుందో రెండు రోజులు పడుతుందో తెలియదు శ్రీకాకుళం నుంచి ఉత్తరక నేను నడుచుకుంటూ నేను వెళ్ళిపోతానని చెప్పి మొదలెడ్డి నడక ఆ రాత్రి మీద మా వాళ్ళు అందరూ లేదు లేదు దారిలో ఎక్కడన్నా ప్లాన్ చేస్తారు ఏమన్నా చేస్తారు చంపించేస్తారు ఏదన్నా ఏదైనా చేయనిరా ఏదన్నా మన కారులో వెళ్ళినా అని చెప్పి నేను నడిచిపోతా ఉంటే అక్కడ స్థానిక తెలుగుదేశం నాయకులు అప్పుడు ఇంకా తెలుగుదేశంలో లేని నన్ను వారో కారు పొరమాయించి మమ్మల్ని కారు ఎక్కి క్షేమం ఎట్టింది దింపారండి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఏ అవమానం అయితే చేశారో ఈవేళ ఆయన దగ్గర ఓ లక్ష కోట్లో ఐదు లక్షల కోట్లు పది లక్షల కోట్లు ఆస్తులు ఉండొచ్చు కానీ సేమ్ అవమానం ఆయనకి ఎదిరేయించోండు ఇదొకటే కాదండి మొత్తం ప్రవీణ్ పగడాల గారి కేసులో కూడా ఆడెవడో ఒకడు తెలంగాణ నుంచి వచ్చాడు ఒక దొంగ పాస్టర్ పాస్టర్ కదా దేశానికి పాస్టర్ అని చెప్పుకుంటాడు ఒకడేమో కడప నుంచి వచ్చాడు వీళ్ళిద్దరూ ఎలాగైనా సరే రాజేష్ని క్రిస్టియన్స్ నుంచి దూరం చేయాలి క్రిస్టియన్స్ ఆడి చెప్పిన మాటే నమ్మేస్తున్నారు వాడు యాక్సిడెంట్ అని చెప్పాడు ఐదు వేల పదివేల మంది వచ్చిన వాళ్ళు మరుసటి రోజు నుంచి వంద మంది కూడా రావట్లేదు కాబట్టి నేను ఎలాగైనా బ్యాట్ చేసేయాలని చెప్పి వాళ్ళు ఏం చేశారంటే ఖమ్మంలో నా మీద పోలీస్ కేసు ఇచ్చారు ఖమ్మంలో రాజేష్ మహాసేన లంచులు నన్ను చంపేస్తానన్నారు నన్ను పొడిచేస్తానంటున్నారు అని చెప్పి ఖమ్మం పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా మీద ఒక కంప్లైంట్ ఇచ్చారు ఇచ్చినప్పుడు నాతో పాటు కొంతమంది క్రిస్టియానిటీకి వ్యతిరేకంగా ఉన్న వ్యక్తులను కూడా కలిపి వీళ్ళందరూ కంబైండ్ వీళ్ళందరూ ఒక టీమ్ అన్నట్టు నన్ను ఆ టీంలో చూసి ఇచ్చారు కంప్లైంట్ నిజానికి మనసు కొంచెం నొచ్చుకుందాది ఏంటి వీళ్ళు ఎంత దారుణమైన రాజకీయాలు ఏంటి ఎంత దరిద్రంగా బిహేవ్ ఏంటి అదోలని చెప్పి తిట్టుకున్నాను మనసులో కానీ దేవుడికి తెలిసాను నేను ఆ రోజు నేను అనుకుంటే మరి ఇప్పుడు గవర్నమెంట్ మాది ఆ ఇక్కడికి వచ్చి మతం మత విద్వేషాలు రేపారు ఇలా తప్పుడు స్టేట్మెంట్లు ఇచ్చారు ఇక్కడ జనాల్లో ఒక మతం మీద ఇంకో మతాన్ని రచ్చగొట్టే ప్రయత్నించారు ఇంకా పిడితే ఒక పది నిమిషాలు ఎయించగలను కానీ నా దగ్గర ఉన్న అవకాశాన్ని నేను ఉపయోగించుకోలే దేవుడే చూసుకుంటాడు ఒకవేళ ఆడు చెప్పిన కేసులో నాకు పిలిపించాలనుకో వెళ్తాను తప్పు చేయకుండా ఉన్నవాడిని నాకు భయం ఏంటి ఎవడ బెదిరిస్తాడు నా తరపున ఎవడో బెదిరించేసాడని దానికి ఆధారాలు ఉండాలి కదా సరే ఓకే నేను వదిలేసానండి వదిలేస్తే కొన్ని రోజులు కూడా అవ్వలేదండి వాడు ఏ పోలీస్ స్టేషన్లో అయితే కేసు పెట్టాడు నా మీద అదే పోలీస్ స్టేషన్లో అది ఈ రాష్ట్రం కూడా కాదు పక్క రాష్ట్రం తెలంగాణలో నా రికమెండ్ నేను పనిచేయదు కదా నేను కనీసం ఎవరి మీద కేసు కూడా ఇవ్వలేదు ఎప్పుడో ఎవరో పెట్టిన కేసులో అదే పోలీస్ స్టేషన్లో మొక్కలే ఇస్తారండి అదే పోలీస్ స్టేషన్కి ఇటుకెళ్ళారండి దేవుడు ఉండడానికి అండి నాకు అలాంటప్పుడు ఒకటి మీద ఆరోపణ చేసిన తప్పుడు యదవలకి దేవుడు ఇచ్చే పనిష్మెంట్ ఉంటుంది అది ఏపీలో కనుక కేసు అయి ఉంటే రాజేశ్వ పెట్టించాడని మళ్ళీ రోడ్ల మీద దొరికితే ఎదవలేదు తెలంగాణ అంటే అదేం కూటమి ప్రభుత్వం కాదు కాంగ్రెస్ గవర్నమెంట్ మళ్ళీ ఈడెవడైతే అరెస్ట్ అయ్యాడో ఆడు నేను కాంగ్రెస్ లీడర్ అని చెప్పుకుంటాడు అంటే ఆడి గవర్నమెంట్లో ఆడనే ఈడ్చుకెళ్ళి తోస్తారు లోపల లోపల లోప దీపో ఏడ్చారండి అంటే ఆడు ఉద్దేశంలో నన్ను వేసేసినా పర్లేదు నా కుటుంబం బాధపడిన పర్లేదు ఏ తప్పు లేకుండా దేవుడు చుట్టూ ఊరుకుంటాడండి తోస్తారు లోపలికి ఎప్పుడో వచ్చాడో ఒక రెండు రోజులు ముప్పై రోజులు పోయిన తర్వాత ఆడి గాడే దగ్గర కటింగ్ ఏం చేసుకుని బయటకు వచ్చి నాకు శిరోమొండం చేశారని ఏదో ముండడుపులు లేచుకుంటూ వచ్చాడు ఎదవాడు అలాంటి గలీజ్ గళ్ళు ఉన్నారు ఈ రోజున క్రిస్టియానిటీ పేరు చెప్పుకుని తిరిగే ఎదవల్లో అలాంటి ఎదవల్ని క్రిస్టియన్స్ ఎవరూ నమ్మలేదు వాళ్ళ దగ్గరికి ఎవరూ వెళ్ళలేదు వాళ్ళ మాటలు నమ్మలేదు వాళ్ళు చెప్పినట్టు ఎవరు రెచ్చిపోలేదు దట్ ఈస్ క్రిస్టియానిటీ అదేనండి మీకు ఇంకొకటి అని చెప్పాను కదండి ఆడేం చేశాడు క్రిస్టియానిటీకి శత్రువు అందరూ ప్రవీణ్ గారు క్రిస్టియన్స్ అందరూ కూడా అతను అంటుంటే రాయేష్ ఒకడు వచ్చి యాక్సిడెంట్ అన్నాడు ఇతను క్రిస్టియన్స్కి శత్రువు ఇతను సాతానని చెప్పి ఆయాదవం మొదలెట్టాడు అది కూడా ఒక రెండు నెలలో నెల ఉందండి రెండు నెలల తర్వాత ఎవరైతే నా మీద తప్పుడు ప్రచారం చేసి క్రిస్టియానిటీని నన్ను దూరం చేద్దాం అనుకున్నారో క్రిస్టియన్స్కి నన్ను శత్రువుగా చూపిద్దాం అనుకున్నారో ఆ ఇద్దరు వాళ్ళ నోటితోటే ఎస్ మేము ఎదవలమే అతను తాగాడని తెలిసినా కూడా మేము దీన్ని హత్యని ప్రి గానే చేసాం అని ఆ ఎదవల నోటితో చెప్పించాడు దేవుడు వాళ్ళు ఈ రోజు క్రిస్టియానిటీ మొత్తం చీకొడుతుంది వాళ్ళు ఏమనుకున్నారు క్రిస్టియన్స్కి నన్ను దూరం చేద్దాం అనుకున్నారు కానీ ఏం చేశాడు దేవుడు అది నేను చేసింది ఏం కాదు ఆ స్ట్రింగ్ ఆపరేషన్ నేను చేయించలేదు వాళ్ళతో రేపు ఎదవాలని మీరు చెప్పిన ఎదవపల్లని ఒప్పేసుకుంటారని నేను చెప్పలే వాళ్ళు కాలే దేవుడు జడ్జిమెంట్ అలా ఉంటుందండి కాబట్టి ఎవడైనా బలహీన నా ఒక్కడి విషయంలోనే కాదు ఎవడైనా న్యాయం కొనోడు పక్షాన లేకపోతే ఎవడైనా బలహీనడి మీదకి బలం ఉంది కదా అని లేకపోతే నోరు ఉంది కదా అని వెళ్ళి పడిపోతే దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు అనేది మాత్రం గుర్తుపెట్టుకున్నప్పై ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ పరిస్థితి ఎదురైందంటే అది నా ఒక్కడి విషయం కాదు ఆయన ఎవరికి ఏది చేశారో తిరిగి ఆయనకి ఇది మాత్రం మీరు కొంచెం అర్థం చేసుకోండి ఇక ఈరోజు మెయిన్ టాపిక్లోకి వెళ్దామండి జగనోన్మాదం వెరీ డేంజరస్ అంటే ఇంజూరియస్ టు హ్యాపీ ఆంధ్రప్రదేశ్కి చాలా ప్రమాదకరంగా మారిపోయి రోజులు వచ్చేస్తున్నాయి ఇప్పుడు మొన్న మనం చూసాము ఏంటి కత్తులు పట్టుకుని డ్యాన్స్ వేస్తున్నారు కొర్రోళ్ళు ఆ కత్తులు పట్టుకుని డ్యాన్స్ వేస్తుంటే దాన్ని మేము ఏబిఎంలో వెంకటకృష్ణ గారు డిబేట్ పెట్టారు ఏంటి మతోన్మ ఈ ఉన్మాదం ఎక్కడికి పోతుంది ఈ జగన్ మాత్రం ఎటుపోతుంది కుర్రోళ్ళు యూత్ సెకండ్ జనరేషన్ నాశనం అయిపోతుందని మేము కూడా మాట్లాడాం మేము మాట్లాడితే దానికి ఏళ్ళు కవరింగ్ ఆఫ్ ఇండియో ఇచ్చేయడానికి ఇద్దరు కవరింగ్ స్టార్లు మా ఇచ్చాడు జగను అందులో ఒకడు మా కామెడీ కింగ్ పేరుని నాని అరే మొత్తం పోయింది ఇది